Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఈరోజు ఎగ్జామ్లో జరిగినటువంటి ఎగ్జామ్లో ఏ ఏ సబ్జెక్ట్ నుంచి ఏ ఏ బిట్స్ వచ్చాయనేది అన్ని సబ్జెక్ట్స్ గురించి మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాము. సో రేపటికి మీరు ఏ సబ్జెక్ట్స్ నుంచి ఏ టాపిక్స్ చదవాలనేది కూడా ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్లో ఫస్ట్ నుంచి నేను మీ అందరికీ చెప్తూనే ఉన్నాను, అమ్మ చూడండి, వీడియోస్ చూడండి, నేను అన్నీ చేసేసాను, అందులోంచి బిట్స్ వస్తున్నాయని. మరి మీరు ఎంతవరకు పట్టించుకుంటున్నారో నాకైతే మాత్రం తెలియదు. ఈ రోజు ఎగ్జామ్లో ఏవైతే బిట్స్ అవన్నీ వచ్చాయో మన వీడియోస్ని దాటైతే పోలేదు. నేను ఏవైతే క్విక్ రివిజన్ వీడియోస్ చేశానో ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి టోటల్ కంటెంట్ ఒక్కొక్క వీడియో రూపంలో అందించాను, వాటిని దాటైతే పోలేదు. అండ్ అలాగే total quick revision marathon videos అవి ఎలా చూసుకోవాలనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను, చివరి వరకు చూడండి, మీకు యూస్ఫుల్. ఒక ఐదు నిమిషాల వీడియో మీరు చూడడంలో మీకేమి టైం అయితే వేస్ట్ అయిపోదు, ఎందుకంటే ఇంత మంచి కంటెంట్ మీకు ఇంకెక్కడ దొరకదు. నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను, అమ్మ చూడండి, ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి అని. మీరు ఎవరైతే మరి చూసారో లేదో నాకు తెలియదు, ఒకసారి మనం చూసుకుందాం. మీ క్వశ్చన్స్ ఈరోజు వచ్చినవి మీకే అర్థమవుతుంది, ఎవరైనా మన ఛానల్ ఆల్రెడీ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుస్తుంది. సో ఇక్కడ ఈరోజు ఇచ్చిన క్వశ్చన్స్ చూసుకుంటే కిండర్ గార్డెన్ ప్రవేశపెట్టింది ఎవరు అనే బిట్ ఇచ్చారు. ఇది ఆల్రెడీ మనం ఏవైతే మెథడాలజీస్కి సంబంధించి బిట్స్ వీడియోస్ చేశానో అండ్ క్లాసెస్ చేశానో అందులో క్లియర్ అండ్ క్లియర్గా ఉంది. అశోక ఇన్స్క్రిప్షన్ ఏ లాంగ్వేజ్లో ఉంది, ఇదొకటి. నెక్స్ట్ తెలుగుకి సంబంధించింది. అమ్మ ఒడికి అటెండెన్స్ అంతా ఉంది. నేను పథకాల గురించి కూడా ఆల్రెడీ ఒక వీడియో చేశాను, అందులోంచి వచ్చింది. ఆన్ మెమరీ గ్రంథ రచయిత ఎవరు, మన సైకాలజీకి సంబంధించి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిట్స్ వీడియో ఒకటే వీడియో చేశాను, థౌజండ్ బిట్స్ వీడియో ఒకటి వీడియో చేశాను. అండ్ సైకాలజీ మొత్తం నేను ఒక వీడియో రూపంలో చేశానా, అందులోంచి తప్ప దాటి బయటికి వెళ్ళలేదు క్వశ్చన్స్. ఆన్ మెమరీ గ్రంథ రచయిత ఎవరనే క్వశ్చన్ ఇచ్చారు. నెక్స్ట్ భానుదయం తెలుగుకు సంబంధించి thousand bits video, fifteen hundred bits video. And అలాగే మీకు క్విక్ రివిజన్ వీడియోలో టోటల్ సందులు, టోటల్ మీకు అర్థాలు, నానార్థాలు ఇవన్నీ కూడా అకాడమీ టెక్స్ట్ బుక్స్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్గా చెప్పాను. మరి మీరు చదివారో లేదో నాకు తెలియదు, అందు నుంచే వచ్చింది. నెక్స్ట్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు. తర్వాత ఆర్యభట్ట శాటిలైట్ లాంచింగ్ ఇయర్ ఎంత, కిండర్ గార్డెన్ పద్ధతి, పరిహార పరిహార సంఘర్షణ, ఇది మీ నేను మీకు బోర్డు మీద కూడా క్లాస్ చెప్పాను. అండ్ అలాగే మిత్ర సహస్రి బుక్ ఎవరు రాశారు, వికాసానికి సంబంధించి చిల్లరలో ఉన్న లఘువులు ఎన్ని, మొన్ననే ఛందస్సు వీడియో కూడా చేశాను. పున్నమి పోత అమావాస్య ఆరగింపు అంటే ఇది మనకి తెలుగుకు సంబంధించి టెక్స్ట్ బుక్స్లో ఉండేటువంటి కంటెంట్ మొత్తం కూడా మీకు క్విక్ రివిజన్ వీడియోస్ రూపంలో అందించాను. అవి మాత్రం మీరు మస్ట్ అండ్ షుడ్గా చూసుకోండి రేపటి మీ ఎగ్జామ్కి మాత్రం ఖచ్చితంగా. అండ్ అలాగే ఇది సెవెన్ పాయింట్ త్రీ మీటర్స్ను సెంటీమీటర్స్లో కన్వర్ట్ చేయండి. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతంలో ఆహారం అనేది ఏమవుతుంది, సగటు మీద క్వశ్చన్ ఇచ్చాడు, రేఖాఖండం మీద క్వశ్చన్ ఇచ్చాడు, లంబకోణాలు కలిస్తే నాలుగు లంబకోణాలు కలిస్తే ఏ విధంగా అవుతుందని, ఇవన్నీ కూడా మన ఛానల్లో నేను ఆల్రెడీ ప్రతి దానికోసం కూడా తెలుగుకి మొత్తం సబ్జెక్ట్స్ నుంచి ఒకటే వీడియో రూపంలో అన్నీ కలిపి ఒక కంటెంట్ వీడియో చేసా, క్విక్ రివిజన్ వీడియో. అండ్ అలాగే thousand bits video, fifteen hundred bits video, సైకాలజీకి సంబంధించి, మ్యాథ్స్కి సంబంధించి, ఇంగ్లీష్కి సంబంధించి, సైన్స్ అండ్ సోషల్కి సంబంధించి, ఈవీఎస్కి, ట్రై మెథడ్స్కి సంబంధించి కూడా, పూర్తి మెథడాలజీకి సంబంధించి కూడా. అండ్ రీసెంట్గా మనకి ఇంకో క్వశ్చన్ చెప్పడం మర్చిపోయాను, ఎన్ఈపీ నుంచి ట్వంటీ ట్వంటీ నుంచి ఒక బిట్ ఇచ్చాడు, అది ఆల్రెడీ నిన్ననే అప్లోడ్ చేశాను మళ్ళీ.
ఎన్సిఎఫ్, ఆర్టీఈ, ఎన్ఈపి, ఐసిటి ఈ నాలుగు వీడియోస్ కూడా నిన్న అప్లోడ్ చేశాను. ఇవి కూడా ఒకసారి మీరు చూసుకోండి. నేను మళ్ళీ కావాలంటే అప్లోడ్ చేస్తాను, కామెంట్ చేయండి మళ్ళీ మేడం గారు అప్లోడ్ చేయండి అనేసి. సో మీరు కామెంట్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఒకసారి మన ఛానల్లో ఆ వీడియోస్ ఎలా మీరు చూసుకోవాలనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ చూసిన తర్వాత మీరు అలా చెక్ చేసుకోండి. ఆ marathon quick revision videos must and షుడ్గా చూసుకుని వెళ్ళండి. ఒక రోజులో ఐదు వీడియోలు మీకు కంప్లీట్ అయిపోతాయి. ఈ రోజు చూసుకున్నారనుకో రేపు ఎగ్జామ్ బాగా రాసేయచ్చు. సో ఒకసారి చూపిస్తాను, చూసుకోండి అమ్మా. మనం ఇలా నా వీడియో ఒకటి మీరు ఓపెన్ చేస్తారనుకోండి, ఓపెన్ చేసిన తర్వాత అది ప్లే అవుతూ ఉంటుంది. ఇక్కడ మీకు దీని యొక్క నేమ్ ఉంది కదా, TET D S C psychology academy books content grammar thousand bits ఒకే వీడియో రూపంలో అని. ఇక్కడ మోర్ అని ఉన్న దాని మీద మీరు క్లిక్ చేస్తారనుకోండి, ఇలా మీకు డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ డిస్క్రిప్షన్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి మోర్ అని మళ్ళీ ఉంది కదా, ఈ మోర్ మీద మీరు క్లిక్ చేస్తారనుకోండి, మీకు ఏవేవైతే నేను వీడియోస్ చేస్తానో అవన్నీ కూడా ఇక్కడ లింక్స్ ఉన్నాయి చూడండి. Maths tricks video link and అలాగే TET A P TET two thousand twenty four online exam tricks video and అలాగే ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటు ఎలా ఉంటుంది అనేది. తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి సంబంధించి TET and D S C quick revision marathon classes video playlist అని ఉంది కదా, సో అది క్లిక్ చేయండి. అందులోనే మీకు అన్ని క్లాసెస్ ఈ రోజు ఇచ్చిన బిట్స్ అన్నీ కూడా మీకు అందులోనే ఇచ్చాడు. అండ్ అలాగే ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ అందరికీ ఆ TET D S C quick revision marathon bits అని ఉంది కదా, ఆ రెండు ప్లేలిస్టులు మీరు రేపటి ఎగ్జామ్ కోసం ఈ రోజు చదివేశారు అనుకోండి, మీకు ఇంకా తిరుగు ఉండదు. టోటల్ అయితే అందులోంచే వస్తున్నాయి. కావాలంటే మీరు ఆ వీడియోస్ ఒకసారి చూసుకోండి. నేనైతే మాత్రం చాలా సార్లు చెప్తూ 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 ఉన్నాను, చదవండి అమ్మా చదవండి అమ్మా అనేసి. మరి మీరైతే పట్టించుకోవట్లేదు, ఎంతవరకు చదువుతున్నారనేది నాకు తెలియదు. మస్ట్ అండ్ షుడ్గా ఆ రెండు ప్లేలిస్టులు ఏదైతే quick revision marathon playlist ఉందో అండ్ అలాగే quick revision bits videos playlist ఉందో, ఈ రెండు మీరు చూసుకుంటే సరిపోతాయి ఎగ్జామ్కి, ఇంకేం అవసరం లేదని చాలాసార్లు చెప్తున్నాను. ఇంకా మీ ఇష్టం అండి, నేను ఇంతకు మించి చెప్పలేను. ఈ రోజు వచ్చిన బిట్స్ అన్నీ కూడా అందులో నుంచి వచ్చాయి. సో మీరే చదవడం ఇంకా లేటు. సో ఇలా అయితే మీరు ఓపెన్ చేసుకోండి. సో ఒకసారి మనం ఇలా క్విక్ రివిజన్ మారథాన్ క్లాసెస్ మీద క్లిక్ చేసామనుకోండి, ఇలా మీకు టోటల్గా అన్నీ కూడా ఓపెన్ అవుతాయి చూసుకోండి. ఇవన్నీ ఓల్డ్ అంతకు ముందు చేసినవి, ఇప్పుడు మనకు కావాలంటే న్యూగా చేసినవి ఇదిగోండి. ఇలా పైకి మరీ పూర్తిగా స్క్రోల్ చేస్తే ఇక్కడ పైకి ఉన్నవేమో మనకి ఇప్పుడు కొత్తగా తయారు చేస్తున్నవి. ఒకసారి చూసుకోండి మొత్తం కూడా. ఇక్కడ ర్యాపిడ్ రివిజన్ మ్యారథాన్ ప్లేలిస్ట్లు ఇవన్నీ కూడా మ్యారథాన్ వీడియోసే. మీకు ఇంకా తిరుగు ఉండదు ఇవి మీరు చూసుకున్నట్లయితే. మీరే ఇంకా లేట్ చేస్తున్నారు. అన్ని సబ్జెక్ట్స్కి social, tri methods, maths, Telugu, psychology ఇలా అన్నీ కూడా ఉన్నాయి. అండ్ అలాగే మనం ఇంకో ప్లేలిస్ట్ చూద్దాం చూడండి. ఇక్కడ bits quick revision marathon bits playlist ఉంది కదా, సో బిట్స్ ప్లేలిస్ట్ చూసుకున్నట్లయితే ఇలా ప్రతిదీ కూడా మీకు ఉందమ్మా. ఇలా పైకి స్క్రోల్ చేసుకుంటా పోతే మీకు ఇప్పుడు న్యూగా చేసిన వీడియోస్ అన్నీ కూడా కనిపిస్తాయి. సో చూసుకోండి, ఇంగ్లీషు, ఐసీటీ అండ్ అలాగే తెలుగు మెథడ్ అండ్ అలాగే మనకి తెలుగు మెథడ్ నుంచి పూర్తి సైకాలజీ నుంచి అండ్ ఇక్కడ మెథడ్స్కి సంబంధించి అన్నీ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ five tri methods fifteen hundred bits video, science social fifteen hundred, maths one twenty, Telugu fifteen hundred bits video, psychology fifteen hundred bits video, ఇలా అన్ని వీడియోస్ కూడా మీ అందరికీ చేసే ఉంచాను. సో మీరే చూసుకోవడం. సో మీరందరూ కూడా జస్ట్ అలా ఆ ట్రిక్స్ వీడియోస్ అండ్ అలాగే ఆ quick revision marathon videos, quick revision marathon bits videos చూసుకున్నట్లయితే మీకు రేపు ఎగ్జామ్కి అయితే సరిపోతుంది. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగానే చేస్తున్నా. ప్రతిరోజు చాలా వీడియోస్ చేస్తున్నా మీకోసం. మీరు ఎంత కష్టపడుతున్నారో చదవడానికి నాకైతే తెలియదు, బట్ నేను మీకు క్లాసెస్ చేయడం కోసం చాలా కష్టపడుతున్నాను. సో ఎవరి దగ్గర నుంచి ఏం ఆశించకుండా కష్టపడుతున్నాను. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అయితే మన ఛానల్కి ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి. ఈ ఎగ్జామ్స్ ఏవైతే అయిపోతాయో, టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సికి కూడా క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ ఉన్నాయి అండ్ కొత్తగా కూడా స్టార్ట్ చేస్తాను. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇస్తేనే నేనైతే ముందుకు వెళ్ళగలను. సో మీరు మాత్రం రేపు ఈ ఎగ్జామ్ కోసం బాగా చదివేయండి ఇవన్నీ కూడా. అందరికీ కూడా ఆల్ the best guys. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.